Hello, welcome to our channel Satya Arts and Designs. అందరు బాగున్నారు కదా? నేను ఇప్పుడు మీకు బూరెలు చేసి చూపిస్తానండి. ముందుగా డ్రై ఫ్రూట్స్తో మాట డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని ఈజీ ప్రొసీజర్తో చూపిస్తున్నాను. ఇక్కడ బొంబాయి రవ్వ తీసుకున్నానండి నేను, మైదా పిండి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది మైదా పిండి. ఎండు కొబ్బరి తీసుకున్నాను, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్లో ఎండు కొబ్బరి కూడా కలుపుతాను నేను. అంటే బూరెలు పూర్ణానికి కొబ్బరి మిక్సీ చేస్తున్నాను. మొత్తం కొబ్బరి అంతా మిక్సీ చేసేసాను, పొడిగా చేశాను, ఎండు కొబ్బరి పొడి అది. నెక్స్ట్ పాలు మరిగించుకుంటున్నానండి. పాలు మరిగించుకొని ఈ మరిగిన పాలతో ఏం చేస్తానంటే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ముందుగా కళాయి స్టవ్ మీద పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. టోటలీ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసాను. ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఏంటంటే ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ప్లేట్లో పోసాను, చూస్తున్నారు కదా. తర్వాత నూక ఆ నెయ్యిలో ఫ్రై చేస్తున్నానండి. అదే నెయ్యిలో బొంబాయి రవ్వ కూడా ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే చక్కగా అంటే రవ్వ కొంచెం దోరగా వేయించాలి, మంచి గోల్డెన్ కలర్లో వేయించుకున్నాం అనుకోండి. ఇది కలర్ చూసారు కదా ఎంత చక్కగా కలర్ మారిందో. దాంట్లో ఎండు కొబ్బరి వేసేసానండి. ఎండు కొబ్బరి నూక రెండు కలిపేసాను, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఏంటంటే ఇది బాగా వేగిన తర్వాత దాంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ముందు పాలల్లో నేనేం చేశానంటే ఈ నూకని కలిపాను, ఎందుకంటే మనకి రౌండ్స్ బాల్స్ రావాలి కదా, ఆ బాల్స్ని మనం బూరెలుగా చేస్తాం కాబట్టి ముందు బాల్స్ కోసం ఆ మిల్క్లో ఏం చేశానంటే నేను ఈ నూక అనేది కలపటం జరిగింది. అది కొంచెం ఉడికితే మంచి టేస్టీగా ఉంటుంది. షుగర్ పౌడర్ కూడా వేస్తాను, అది షుగర్ పౌడర్ కూడా నేను వేస్తున్నాను. చూసారు కదా, షుగర్ పౌడర్ అది వేసాను మంచి స్వీట్నెస్ కొరకు. ఇప్పుడు అందులోనూ డ్రై ఫ్రూట్స్ వేయటం జరిగింది. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ మొత్తం నెయ్యిలో వేపేసి ఉంచాను కదా, అవి కూడా కలిపేసి ఇదంతా మొత్తం బాగా కలుపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఏంటంటే ఆ నూకంతా ఆ పాలల్లో ఆ నూకలో మొత్తం కలాలి డ్రై ఫ్రూట్స్.
తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దాన్ని మనం రౌండ్స్ చేసుకుందాం. ఇప్పుడు ప్రక్కన పెట్టి ముందుగా మైదా పిండిలో షుగర్ వేసాను, చిన్న సాల్ట్ వేసాను. మనకి సోంపుకి అది చిక్కగా, అంటే మరీ పల్చగా కాకుండా మరీ ముద్దగా కాకుండా కొంచెం చిక్కగా కావాలి కాబట్టి వాటర్ వేసి ఆ షుగరు సాల్ట్ వేసిన ఆ మైదా పిండిని ఇదిగోండి చూసారు కదా, చిక్కగా కలుపుకున్నాను. అది చిక్కగా కలుపుకొని బాగా, అంటే ఉండలు ఉండకూడదు, ఉండలు లేకుండా బాగా పిసికేసి పెట్టుకొని, ఇదిగో చెప్పాను కదా ఇందాక నేను బాల్స్ తయారు చేసుకుందామని, ఆ బాల్స్ లాగా రౌండ్గా ఆ నూకని ఉండలు చేసుకోవాలి కొంచెం చల్లారిన తర్వాత. మరి చల్లారితే గట్టి పడిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం, ఎందుకంటే బూరెలు వేగటానికి. ఇప్పుడు ఆ బాల్స్ని అదిగో పిండిలో ముంచి వేసానండి, ఆయిల్లో వేసాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వేగుతున్నాయో చూడండి. మంచి కలర్ వచ్చేంతవరకు అటు ఇటు బాగా వేపాలి. మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వేగుతున్నాయో. అదిగోండి చక్కగా ఆ బాల్స్ అన్నీ ఆ పిండిలో ముంచి ఆయిల్లో వేసి అటు ఇటు చక్కగా వేయించేటప్పటికి మంచి గోల్డెన్ కలర్లో బూరెలు తయారయ్యాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వేగినాయో. అదండి ఎంత చక్కగా ఇదిగోండి తీసి ప్లేట్లో పెట్టి దాన్ని గార్నిష్ చేశాను. మరి ఇంత చక్కటి బూరెలు మీరు కూడా ట్రై చేయండి. Easy procedure. మనము పూర్ణాలతో వాటితో కొంచెం టైం టేక్, కానీ ఇది వెంట వెంటనే మనకు తినాలి అనిపించింది అనుకోండి, వెంట వెంటనే చక్కగా కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేసుకుంటే చక్కటి బూరెలు తయారు చేస్తే చూసారు కదా, అలా పట్టుకోగానే చక్కగా విరుగుతుంది మంచిగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత లోపల ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో, బాగుంది కదా, సూపర్. యా, మంచి యమ్మీ యమ్మీగా మంచి బూరెలు తయారు చేశానండి, చాలా బాగుంది. మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.